తెవంచాలి తెవంచాలి తెవంచాలి. జనాలు మంచి హడావుడిగా ఉన్నారనమాట. సో ఈ ఆడోళ్ళు లాస్ట్ మూమెంట్ వరకు తెవంచరండి, ఏదో ఒకటి చేసుకుంటా ఉంటారు. ఇదిగో ఇప్పుడు తలుపేసేసి గడెట్టేస్తున్నారు కదా అనిపించుకున్నప్పటికీ మళ్ళీ తలుపులు తీసుకుని లోపల దూరారు. సో ఇంతకీ ఎక్కడికి వెళ్తాం అనుకుంటున్నారా? కడియం అండి. కడియంకి వెళ్ళే దారిలోని రావులపాలెంలో చిన్న బ్రేక్ తీసుకున్నాను అనమాట. దానికి కారణం ఏంటంటే దారిలోని నాకు కొబ్బరి పువ్వులు కనిపిస్తున్నాయి. సో మా ఆవిడ ఇప్పుడు ట్రై చేయలేదు కాబట్టి కొబ్బరి పువ్వులు ఇప్పుడు తీసుకుని మా ఆవిడకి ఇద్దాం. ఇందాక నేను ఇక్కడ ఎక్కడో ఆయన్ని చూశాను, ఎక్కడున్నారు మరి? ఉంటారు, ఇక్కడ ఎక్కడో ఉండుంటారు. పదని క్రాస్ చేద్దాం జాగ్రత్తగా. ఆగండి ఆగండి ఆగండి. ఓకే రండి నాకు. చాలా కేయాటిక్గా ఉంది. అరుగు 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 అరుగు. అన్నయ్య గారు ఎలా ఉన్నారండి? ఎలా ఉన్నారండి? బాగున్నారా?
యాభై అమ్మ.
ఏది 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 ఎన్ని ఉంటాయి ఇందులో? యాభై.
నువ్వు తిన్న తర్వాత డబ్బులు ఇసామి, ఎన్ని ఉంటాయే క్వాలిటీ
ఫిక్స్డ్ రేట్
చూడాలని పని లేదు స్వామి.
చూడొద్దా ఇలా?
అంకుల్ గారు చాలా డీటెయిల్గా మరి చెక్ చేస్తున్నారు అనమాట. జాగ్రత్త తమ్ముడు, ఇలాగే వెళ్ళాలా అలా వెళ్ళాలా? ఇలాగే వెళ్ళాలి, షార్ట్ కట్ అనమాట. ఓకే అయిపోయింది కదా, పదండి. ఓకే అండి, thank you అండి, పదండి. అంకుల్ గారు ఇంకా ఇలా ఇచ్చింది, నేను పట్టుకుంటాను, పర్లేదు.
నేను అట్టుకుంటానే, నేను అట్టుకుంటానే అని చెప్పు.
చూపిస్తాను, కెమెరాలో చూపిస్తాను. సో ఇదిగో అండి, పదండి అంకుల్, జాగ్రత్త. ఇదిగోండి కొబ్బరి పువ్వులు తీసుకున్నాము, మా ఆవిడకి ఇద్దాం ఇప్పుడు. జాగ్రత్త అంకుల్. ఏ కారు అనేది మర్చిపోయాను నేను. సో ఇదిగో మా ఆవిడకి ఇచ్చేద్దాం ఇప్పుడు. కరం, something special for you for the first time,
చాకు ఉంటే బా చాకు
coconut. ఇలా తినేసా?
తినొచ్చు బాబు, ఏం కాదు.
కడగాల? అంకుల్ గారు కడగాల్సిన అవసరం లేదు అంటున్నారు. పదండి మనం ట్రై చేద్దాం. నేనైతే ఎప్పుడు తినలేదు, ఫస్ట్ టైం అనమాట నాకు. తీగా ఉంది, కేకలా ఉంది,
రే మన ఇంటికాడ ఉంటే కొట్టుకు తింటే కొడతా
బాగుందండి, స్వీట్ స్వీట్గా ఉంది, బాగుంది.
నువ్వు తిను.
నేనైతే అలాగే తినేస్తున్నాను, మా ఆవిడ కడుక్కుని మరి తింటాను. నైస్, సంథింగ్ డిఫరెంట్గా ఉంది అని అంటుంది. బాగుందా అంటే బాగుందని. ఓకే పదండి, మన జర్నీని కంటిన్యూ చేద్దాం. ఓకే అండి, కడియం మేము చేరుకున్నాము. ఎలా ఉన్నారండి, బాగున్నారా? నర్సరీలకి వెళ్ళే ముందు మాకు దారిలోని బజ్జీలు కనిపిస్తున్నాయి. సో ఆఫ్ కోర్స్ ఎక్కడెక్కడ ఏమేమి కనిపిస్తూ ఉంటే అక్కడక్కడ ఆపుతూ ఉంటాం మేము. అన్నయ్య గారు ఎలా ఉన్నారండి, బాగున్నారా? వేడి వేడి బజ్జీలు వేస్తున్నారండి. నాకు ఒక మిరపకాయ బజ్జీ ఇచ్చేయండి. ఇదిగోండి వేడి వేడి బజ్జీలు వేస్తున్నారు ఇక్కడ అన్నయ్య గారు. ఏంటి చాలా త్వరగా మొదలెట్టేశారు?
ఇవాళ సంత కదండి.
ఓ సంత అయితే తొందరగా మొదలెడతారా? Thank you అండి. ఒకటి తీసుకోండి తీసుకొని తీసుకొని ఇంకొక బజ్జీ ఇచ్చేయండి. ఇక్కడ వేడి వేడి జిలేబీలు కూడా ఉన్నాయండి వీళ్ళ దగ్గర.
Thank you అండి, thank you. ఇప్పుడు మనం ట్రై చేద్దాం. చాలా వేడి వేడిగా క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయి, నోరు కాలుతుంది. Thank you అండి.
జిలేబీ తీసుకోండి.
అయ్యో thank you అండి.
కొద్దిగా జిలేబీ
పర్లేదు పర్లేదు, చిన్న మొక్క చాలు, చిన్న మొక్క చాలు అండి. Okay, we will share one for you, one for me.
Okay.
ఏ తెలుగు మాట్లాడుతున్నావు ఎక్కడ?
ఏంటండి
తెలుగు బాగా మాట్లాడుతున్నావు.
తెలుగు బాగా మాట్లాడుతున్నారంటే తెలుగుండే మరి నేను. మా ఆవిడ అరబిక్ అనమాట, మా ఆవిడ అరబిక్, నేను తెలుగుండే, మాది యానం అనమాట.
ఆహా, ఏనా
అన్నయ్య గారు నమ్మట్లేదు నేను తెలుగుండండి, తెల్లగా ఉన్నా అంటున్నారు.
మాట్లాడు, నువ్వు ఒకలా ఉన్నావు కదా, అందుకే మేము.
తెలుగు అండి, తెలుగు అండి. ఓకే అండి, thank you అండి.
Thank you.
Okay అండి, బాయ్. పద నాకు తీసుకున్నాను. ఇదిగో ఈరోజు ఇక్కడ హడావుడిగా ఉండడానికి కారణం ఏంటంటే సంత అంటండి. అందుకు ఆ ఎదరు చూడండి, వాళ్ళు జొన్నపొత్తులు కూడా చేస్తున్నారు. అంకుల్ గారు బజ్జీ ఎలా ఉంది? బాగుందా?
ఉంది బాబా.
పుల్లగా ఉందా? గుల్లగా ఉందా? పుల్లగా ఉందా? ఇప్పుడు మేము ఎక్కడ ఉన్నామంటే కడియంలో ఒక నర్సరీలో ఉన్నాం. ఈ nursery one of the oldest nursery. అంతేకాకుండా ఈ నర్సరీ ఫార్టీ హెక్టర్స్లో ఉంది, చాలా పెద్దది. వీళ్ళకి ఒకటి కాదండి, రెండు బ్రాంచెస్ ఉన్నాయి. ఆ రెండో బ్రాంచ్ ట్వంటీ కిలోమీటర్స్ దూరంలో ఉంది ఇక్కడి నుంచి. సో పదండి మనం ఎక్స్ప్లోర్ చేద్దాం. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఎంట్రన్స్ ఇదేనా? ఇదే మెయిన్ ఎంట్రన్స్. ఎలా ఉన్నారండి? బాగున్నారా? వస్తున్నారా? Thanks అండి.
బాగుంటుంది.
ఓ బాగుందండి. సో బేసిక్గా ఈ నర్సరీ పరంగా చూసుకున్నట్లయితే ఈ nursery one of the oldest nursery అండి. ఈ నర్సరీలో almost two hundred movie shoots అవని. సో మీరు చూసినట్లయితే చాలామంది సినిమా స్టార్లు, అంటే పాత వాళ్ళు కొత్త వాళ్ళు చాలామంది వచ్చారు. ఈ నర్సరీని స్టార్ట్ చేసినప్పుడు చాలా చిన్నగా స్టార్ట్ చేశారు. Day by day, year by year దీన్ని ఎక్స్పాండ్ చేశారు. అక్కయ్య గారు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మొక్క నచ్చితే ఆ మొక్కని నేను సెలెక్ట్ చేస్తాను. ఆ తర్వాత మనం లోపలికి వెళ్ళి అక్కడ చూస్తాం అనమాట ప్రైసింగ్ ఎంత ఉందో ఏంటనేది. అంతేకాకుండా ప్రైసింగ్లో మరి బేరాలు ఏమైనా అడగొచ్చా లేదా ఫిక్స్డ్ ప్రైస్లో ఉంటాయి?
ఫిక్స్డ్ ప్రైస్, మనదంతా హోల్సేల్.
హోల్సేల్ అనమాట. సో ఇక్కడ చూస్తున్నట్లయితే ఈ ట్రీస్ చూస్తున్నారు కదండి, ఈ ట్రీస్ చైనీ చైనా నుంచి ఇంపోర్ట్ అవునాయి అంట. చైనీస్ బాంబుల్లాగే ఉన్నాయి. అమ్మాయి ఏం కొంటావు ఏంటి? మ్యాంగో ట్రీయా? ఇక్కడ చూడండి, వావ్ అండి, లోటస్ ఫ్లవర్స్ ఉన్నాయి. అంతేకాకుండా ఈ పక్క మీకు వ్యూ చూపిస్తాను, చాలా అద్భుతంగా ఉంది. ఈ ఎదురు చూస్తుంటే చిన్న గార్డెన్ టైప్లోనే ఉంది చూడండి. వావ్, గార్డెన్ అంటే ఇలా ఉండాలండి, చుట్టూ మొక్కలు పెట్టుకుని మధ్యలో కుర్చీలు పెట్టుకుని రిలాక్స్ అవుతూ. అఫ్ కోర్స్ వెదర్ అప్పుడప్పుడు బాగుండాలనుకో, అప్పుడప్పుడు కాదు ఇప్పుడు బాగుండాలి. బాగున్నట్లయితే ఎంజాయ్మెంట్ అనమాట.
లంకన్ గారు ఏంటంటే అందరికి లోకల్ ఉన్నోళ్ళని లోకల్‌గా పర్సన్స్ ఉంటారు కదా! ఆహ్, ఈ రైతులు అవిని ఎంకరేజ్ చేయడం, వాళ్ళ చేత నర్సరీస్ పెట్టించడం.
అవును,
పెడితే బా ఎళ్తది. ఈ మొక్క బా ఎళ్తది అమ్ముకోవడానికి.
ఆయనకి బాగా ఎక్స్పీరియన్స్ ఉందన్నమాట.
ఆ! ఎక్స్‌ప
సో సొంతంగా చేసుకోవడమే కాకుండా వేరే వాళ్ళు కూడా ఆయన చాలామందికి ఇన్స్పైర్ చేశారనమాట.
ఆ! ఇన్‌స్పైర్ ఆ! చాలా మందికి.
ఓకే,
ఈ సరౌండ్ మొత్తం కడియం అంతకి నా ఒక ఇన్‌స్పైర్.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మొక్కని బాన్సాయి అంటారంట. సో ఇది చైనా నుంచి వచ్చింది, ఫిఫ్టీ ఇయర్స్ అంట. So nice. ఈయన అసలైన ఓనర్ అనమాట. ఎలా ఉన్నారండి? బాగున్నారండి? మీ పేరేంటండి?
బాగా Satyababu.
Satyababu గారు. సో మీరు ప్రతిరోజు మొత్తం అంతా కవరప్ రౌండ్ వేసేసుకుంటారా లేదా హాఫ్ అయ్యి వెళ్తారా?
Every day four to five round round
Four to five rounds. అబ్బో, ఇంకా వాకింగ్ చేయాల్సిన అవసరం లేదన్నమాట, మంచి ఫిట్గా ఉంటారు.
రౌండ్ వేస్తే ఏం జరుగుతుంది ఏంటి అంత క్లియర్గా పర్ఫెక్ట్గా వస్తుంది.
ఓకే, దగ్గరుండి మరీ దగ్గరుండి మరీ మీరు అబ్జర్వ్ చేస్తారండి. అండి thank you అండి.
Okay
secret of the success, ఏ బిజినెస్కైనా సీక్రెట్ ఆఫ్ the success ఏంటంటే ఓనర్స్ లేదా చైర్మన్స్ దగ్గరుండి మరీ చూసుకోవాలి.
ఆ!
దగ్గరుండి చూసుకోలేదనుకో,
హ్మ్. Not edible.
don't eat, maybe you will eat and then you will start having swelling.
No, not either.
ఇదేంటండి వెరైటీగా ఉంది?
ఫస్ట్ చెంగల్వా అంటారు, కృష్ణుడు కృష్ణుడు పువ్వు చెంగల్వ.
చెంగల్వా. ఓ, కృష్ణుడు పువ్వు అనమాట. ఇది ఇలాగే ఉంటుందా?
అదే అయిపోయింది, వచ్చి ఎలా ఉంటుంది.
ఓకే ఓకే. సో యాక్చువల్ ఫ్లవర్ అయితే ఇలా ఉంటాయి అనమాట మొత్తం. సో మీ ఫేవరెట్ ఫ్లవర్ ఏంటండి? లేదా ప్లాంట్ అనుకోవచ్చులే, ఫ్లవర్ వద్దులే కానీ ప్లాంట్ ఏంటి మీది?
ఆ! ప్లాంట్ అంటే సమ్ అవెన్యూ ట్రీస్ ఉంటాయండి.
ఓకే
ఆహ్, కబేబీ రోజీ అని.
ఓకే
సో, అలాంటి పింక్ ఫ్లవర్ వస్తది. అది ఏంటంటే సిక్స్ మంత్స్ ఫ్లవర్ ఉంటది. సిక్స్ మంత్స్ ఫ్లవర్ ఉండదు.
ఓకే ఓకే.
లీఫే ఉంటది. ఆ సిక్స్ మంత్స్ అనేది ఫ్లవర్ వచ్చినప్పుడు దానంత బ్యూటిఫుల్ నాకు ఇంకేమి ఉండదనిపిస్తది.
ఇది ఉందా ఇప్పుడు మీ దగ్గర?
ఆ! అవి లేవు.
లేవా?
పెద్దగా అంటే వేరే చోట ఉంటాయి.
లేని చెప్తున్నారనమాట.
ఈ లైక్ ఇది ఒకటుంది.
సేమ్ ఇలా ఉంటుంది అనమాట.
ఇది అది వేరు.
ఓకే, అంటే చెరీ బ్లాసమ్ టైప్ అంటారా ఏంటి?
ఇది క్రేపర్ ఇది క్రేపర్ వెరైటీ. ఆ!
ఓకే ఓకే ఓకే.
ఇది క్రేపర్ వెరైటీ. మంచి స్మెల్ వస్తదిది.
జాస్మిన్లా ఉందండి.
ఆ! ఇదొచ్చేసి ఆల్ స్పైస్.
ఆల్ స్పైసీయా?
హ్మ్.
ఏంటో
ఇది జస్ట్ నలిపి స్మెల్ చూడండి.
రాధా మనోహర్ ఒకే దానికి పింక్ వైట్ రెండు ఉంటాయి.
నలిపి స్మెల్ చూడాలంటే వెరైటీగా ఉందండి.
ఆ! స్మెల్ వస్తది స్పైసీ.
అవును, స్పైసీ స్పైసీగా ఒక మసాలా లాగా, నిమ్మకాయ లాగా ఆల్ స్పైసీ అని అంది అంటారు అనమాట.
కారం కారంగా నమిలితే కారం కారం. ఆ! మసాలా. హ్మ్. అన్నీ వస్తది మిక్సింగ్. ఆ! ఆ!
ఓ నైస్ అండి. ఐలాండ్లో ఒక ఫ్రూట్ ఉంటుందండి, జాక్ ఫ్రూట్ లాగే ఉంటుంది కానీ చాలా చండాలమైన స్మెల్ వస్తుంది. ఆ ఫ్రూట్ ఉందా?
అహా! లేదు.
ఆ మొక్క
Jack fruit కాదు ఇది, ఇదండి క్యాన్సర్ ఫ్రూట్ అంటున్నారు కదా, సీతమ్మ ఫలమా లక్ష్మణ ఫలమా ఏదో అంటున్నారు కదా, ఆ విధంగా ఉన్నది ఆ ఫ్రూట్.
లేదు. లక్ష రూపాయలు ఉంది.
ఏదో స్మెల్.
అది నీచ నికృష్టమైన స్మెల్ వస్తుంది అనమాట. సో మా ఆవిడకి ఇప్పుడు ఇద్దాం masala leaf. This is, they call it masala leaf. Every time I smell it, it's different smell.
Really?
I swear.
Oh, really? Now it's lemon.
Lemon.
How come? Smell change.
Magic.
Guys, how come?
They call it masala plant.
అక్కడ ఉన్నాయి, నా పక్కన ఇస్తాను.
తెల్లనేరు గ్రాఫ్టెడ్ కావాలండి, బత్తాకాయ చెట్టు
అన్ని మా దగ్గర
నేషనల్ ప్లాంట్సే కాదండి, వీళ్ళ దగ్గర చాలా మటుకి ఇంటర్నేషనల్ ప్లాంట్స్ కూడా ఉన్నాయి. అంటే చైనా, థాయిలాండ్, ఇండోనేషియా, వియత్నాం అటువంటి ప్లేసెస్ నుంచి కూడా తీసుకొచ్చారు. ఎంతకీ ఎన్ని మొక్కలు కొన్నామే?
కొంటున్నాను ఇప్పుడు చూడు, ఒకటి ఉంటుంది ఇద్దరికి.
అబ్బో, బిల్లు మా మీదేమో.
Huh?
అమ్మగారు మొత్తానికి ముసుగేస్తారు ఏంటి, చల్లగా ఉంది చలి.
ఏంటండి వేడండి వేడి, ఏం చేయని చెప్పండి, ఇంత వేడిలో తీసుకొచ్చారు.
Alago redo. Wait only.
పునాస
Uh, new another one.
So ఏంటి ఏమేమి మొక్కలు కొన్నావు ఇంతకీ?
బంగినపల్లి ఒకటి, పునాస మామిడి అంటే ఒకటి, తెల్ల నేరేడు ఒకటి, బ్లాక్ జామున్ ఒకటి, బత్తాయి ఒకటి,
ఓకే, ఓ అబ్బో,
all all spice.
ఒకడు All spice all spice
all spicy కూడా ఉందా?
Still flower.
All spice. She buy the all spicy also, the spicy one.
Mango as well. And mango.
So we will take it for Ambula.
mango here కురుం.
This mango.
She buy lots of mango. ఈ మొక్క చూడండి ఎంత బాగుందో, నాకు చాలా నచ్చింది. ఈ మొక్క ఎదగదండి, ఇంకా అలాగే ఉంటుంది. చూడడానికి ఏదో చెట్టులా ఉంది, భలే ఉంది. ఇక్కడ ఏదో కాయలు కూడా ఉన్నాయి, చిన్న చిన్న ఆరెంజ్లు అనుకుంటా. అవునండి, బుల్లి బుల్లి ఆరెంజ్లు. సో ఇక్కడ మొక్కలు చూస్తున్నారు, మొక్కలు చెట్లు అయ్యి All trees అండి.
Olive trees.
సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ trees already hundred years old అండి, టూ హండ్రెడ్ ఇయర్స్ పైనే బతుకుతాయంట. చూడండి చాలా వెరైటీగా ఉన్నాయి, స్పెయిన్ నుంచి వచ్చినాయి అంటే ఇవి. ఓకే అండి, ఫైనల్గా మొక్కలు కొనేసాం, చాలా మొక్కలు కొనేసాం. అంకుల్ గారు ఇప్పుడు చెప్తారు. అంకుల్ గారు ఏం మొక్కలు ఇది?
ఇవి కాటన్స్ మొక్కలు బాబు. ఇవి ఇవి అవన్నీ బా కాటన్స్
కాటన్స్. కాటన్సా? అంటే కాటన్ వస్తుందా?
కాటన్స్ మొక్కలు ఇంటి ముందు పెట్టుకుని మొక్కలు అందానికి అంద అందానికి పెట్టుకుని.
కాటన్ ఇంటి ముందు పెట్టుకునేది. ఓకే, ఇండోర్ ప్లాంట్స్ అనమాట. ఓకే, అదేంటిది?
ఇవేమో నల్ల నేరేడు మొక్కలు ఇవి, మామిడి మొక్కలు ఇవన్నీ ఇవి అన్నీ.
నల్ల నేరేడు మొక్కలంట, మామిడి మొక్క. ఓకే,
ఇదేమో మామిడి మొక్క రసాలు మళ్ళీ ఇదేమో దాన్ని కాయ
రసాలు. నెక్స్ట్ చెప్పాలి తొందరగా.
బాబు.
ఓకే అండి, ఏదో కాయ అది. సో ఫైనల్గా మొక్కలన్నీ కొనేసుకున్నాం, ఇప్పుడు బయలుదేరదాం ఇంకా.
చెట్టుకున్నావు కదా.